Vartamanam news 2 PMకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అణు ఉద్రిక్తతల నేపథ్యంలో ఇరాన్పై israel దాడి ప్రారంభం. ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఎయిర్ ఇండియా 16 దూర విమానాలు మళ్లింపు. హైదరాబాద్లో 18 ఏళ్ల యువతి ఆత్మహత్య. అణు ఉద్రిక్తతల నేపథ్యంలో ఇరాన్పై israel దాడి ప్రారంభం. శుక్రవారం ఉదయం israel సైన్యం తాము ఇరాన్పై దాడులు నిర్వహించినట్టు అధికారికంగా ప్రకటించింది. డజన్ల కొద్దీ యుద్ధ విమానాల సహాయంతో ఈ దాడులు జరిపినట్టు పేర్కొంది. ఈ దాడుల్లో ప్రధానంగా సైనిక మరియు అణు సంబంధిత ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నట్టు వెల్లడించింది. అమెరికా విదేశాంగ మంత్రి MarcoRubio మాట్లాడుతూ, ఇరాన్పై జరిపిన దాడుల్లో అమెరికా పాలు పంచుకోలేదు. మేము ఈ ప్రాంతంలో ఉన్న మా సైనికుల రక్షణకే ప్రాధాన్యత ఇస్తున్నాం. israel స్వీయ రక్షణ కోసమే ఈ చర్య అవసరమని మాకు ముందుగానే తెలిపింది అని చెప్పారు. ఇరాన్లో israel దాడులు తూర్పు మరియు పశ్చిమ తెహ్రాన్లోని నివాస ప్రాంతాలపై జరిపినట్టు సమాచారం. israel సైనిక ప్రతినిధి ఒక ప్రకటనలో దేశవ్యాప్తంగా విద్యా కార్యకలాపాలు, సమావేశాలు మరియు ఉద్యోగ కార్యాలయాలపై నిషేధం విధించాం. అత్యవసర సేవలతో పాటు మినహాయింపులు వర్తిస్తాయి అని పేర్కొన్నారు. ఈ నిషేధం శుక్రవారం అర్ధరాత్రి అనగా భారత కాలమానం ప్రకారం ఉదయం 3:30 నుంచి అమల్లోకి వచ్చింది. గురువారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ ఇరాన్పై israel దాడి జరిగే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. అదే సమయంలో అమెరికా కొన్ని దౌత్యాధికారులను మరియు వారి కుటుంబాలను ఆ ప్రాంతం నుంచి తరలిస్తున్నట్లు కూడా ధృవీకరించారు. ఒమాన్లో అణు చర్చలు. ఇరాన్ పెరుగుతున్న యురేనియం పరిమాణంపై చర్చించేందుకు ఆదివారం ఒమాన్లో అమెరికా మరియు ఇరాన్ అధికారులు 6వ విడత చర్చలు నిర్వహించనున్నట్టు రెండు దేశాల అధికారులు మరియు ఒమాన్ మధ్యవర్తులు తెలిపారు. israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటనలో ఈ దాడులు ఇరాన్ అణు కార్యక్రమం, క్షిపణుల సామర్థ్యం మరియు సైనిక స్థాయిని నిరోధించడమే లక్ష్యంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ ఆపరేషన్ అవసరమైనంత కాలం కొనసాగుతుంది. ముప్పును పూర్తిగా తొలగించే వరకు మేము ఆగం అని నెతన్యాహు స్పష్టం చేశారు. ప్రయాణికుల భద్రత దృష్ట్యా ఎయిర్ ఇండియా కొంతమంది ప్రయాణికుల విమానాలను మళ్లించడం లేదా అవి తిరిగి ఒరిజిన్కు వెళ్లడం జరుగుతుంది. శుక్రవారం israel ఇరాన్పై దాడికి దిగిన తర్వాత ఇరాన్ గగనతలాన్ని మూసివేయడంతో 16 దీర్ఘ మరియు అతి దీర్ఘ ఎయిర్ ఇండియా విమానాలను మళ్లించవలసి వచ్చిందని ఎయిర్ ఇండియా తెలిపింది. ప్రైవేట్ ఫుల్ సర్వీస్ కెరియర్ అయిన ఎయిర్ ఇండియా ట్రావెల్ అడ్వైజరీలో పేర్కొంటూ ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపింది. శుక్రవారం israel ఇరాన్ రాజధాని తెహ్రాన్పై దాడికి దిగింది. ఈ దాడిలో ఇరాన్ యొక్క అణు కేంద్రాలు, క్షిపణి తయారీ కేంద్రాలు మరియు సైనికాధికారాలను లక్ష్యంగా చేసుకుంది. ఈ పరిణామాలతో ఇరాన్ గగనతలాన్ని మూసివేయడం జరిగింది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా కొంతమంది విమానాలను మళ్లించామని లేదా అవి తిరిగి బయలుదేరిన ప్రదేశానికి వెళ్లాయని ఎయిర్ ఇండియా పేర్కొంది. మళ్లించిన ఎయిర్ ఇండియా విమానాల వివరాలు: మళ్లించిన ఎయిర్ ఇండియా విమానాల వివరాలు: AI 130 London Heathrow to Mumbai, ఈ విమానాన్ని వియన్నాకు మళ్లించబడింది. AI 102 New York to Delhi, ఇది షార్జాకు మళ్లించబడింది. AI 116 New York to Mumbai జెడ్డాకు మళ్లించబడింది. AI 2018 London Heathrow to Delhi ముంబైకి మళ్లించబడింది. AI 129 Mumbai to London Heathrow మరియు AI 119 Mumbai to New York ముంబైకి తిరిగి వెళ్ళాయి. AI 103 Delhi to Washington ఢిల్లీకి తిరిగి వెళ్తోంది. AI 106 New York to Delhi వియన్నాకు మళ్లించబడింది. ఎయిర్ ఇండియా ప్రయాణికుల గమ్యస్థానాలకు చేరువగా మరింత సురక్షితమైన మార్గాలను అన్వేషిస్తుందని తెలిపింది. హైదరాబాద్లో జరిగిన ఓ హింసాత్మక ఘటనలో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఐటీఐలో చదువుతున్న 18 ఏళ్ల యువతి ఆత్మహత్య చేసుకుంది. ఈ సంఘటనపై పోలీసులు ఆత్మహత్యకు ప్రేరేపణ కేసును నమోదు చేశారు. మృతురాలిని పి దీపికగా గుర్తించారు. ఆమెకు 23 ఏళ్ల వి సంతోష్తో వివాహం జరిగింది. దంపతులకు 1 సంవత్సరం వయసున్న కుమారుడు ఉన్నాడు. ఆత్మహత్య అనంతరం దీపిక తల్లి పి సుంగున సంతోష్పై ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదు ప్రకారం సంతోష్ తరచూ దీపికను మానసికంగా, శారీరకంగా వేధించేవాడట. వేధింపుల కారణంగా దీపిక తన తల్లితో ఉండడం ప్రారంభించింది. అయితే బుధవారం మధ్యాహ్నం సంతోష్ ఐటీఐకి వచ్చి దీపికతో గొడవపడ్డాడు. ఆ రాత్రే సంతోష్ దీపిక ఇంటికి వచ్చి తన గొంతును కోసుకునే ప్రయత్నం చేశాడు. కుటుంబ సభ్యులు అతనిని రక్షించారు. అయితే దీపిక తీవ్ర మానసిక ఒత్తిడికి గురై తన గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుని ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.